Hi, welcome to Lucky TV.
NTPC Telangana phase 2 పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమానికి మీ అందరూ ఆహ్వానితులు. స్వాగతం, సుస్వాగతం.
28/1/2025 ఉదయం 11 గంటలకు జిల్లా పరిషత్ హై స్కూల్, జ్యోతి నగర్, NTPC Ramagundam దగ్గర నిర్వహించడానికి నిర్ణయించి తేదీ 9/1/2025 రోజున ప్రచురించడం
వేసిన విలువ
పరిశ్రమ వర్గం 14 సెప్టెంబర్ 2006 నాటి EIA notification మరియు కాలానుగుణంగా సవరించబడిన ప్రతిపాదిత పరిశ్రమ యాక్టివిటీ 1D కింద వస్తుంది. అంటే థర్మల్ పవర్ ప్రాజెక్ట్. పైన తెలపబడిన నోటిఫికేషన్ ప్రకారం పర్యావరణ అనుమతి కోసం TOR online దరఖాస్తు MoS 14/2/2024 సూచించబడింది. గౌరవనీయులైన కలెక్టర్ గారు మరియు జిల్లా మేజిస్ట్రేట్ గారి యొక్క ఆదేశాల మేరకు కొన్ని అనివార్య కారణాల వలన ప్రతిపాదిత ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం వాయిదా వేయడం జరిగింది. ఈ విషయం గురించి తెలంగాణ PCB ద్వారా 28/11/2024 రోజున ఈనాడు దినపత్రిక. ఇటీవల కాలంలో విద్యుత్ డిమాండ్ ఎక్కువ
సార్, నేను బాధతో మాట్లాడాను సార్. ఈరోజు నాలాంటి యువకులు రాలేకపోయారు సార్. అక్కడికక్కడ ఇళ్లలో గృహ నిర్బంధం చేసింది సార్. నేను ఒక గీత కార్మికుని సార్. నేను ఒక గీత కార్మికుని. చెట్లు ఎక్కంగా వచ్చింది సార్, జీప్ వచ్చింది, కానీ నేను తప్పించుకొని వచ్చింది సార్. ఇవాళ నా ఆవేదన ఈ మీడియా ముఖంగా చెప్పుకోవడానికి వచ్చింది సార్. నేను ఒక PG student sir, MA sociology చేసిన, అయినా నాకు ఉపాధి లేక నేను నా గీతవనాన్ని ఈతవనాన్ని నమ్ముకొని కొన్ని లక్షల మొక్కలు ఉన్నాయి సార్ అక్కడ. ఆ లక్షల మొక్కలని విధ్వంసం చేసింది సార్ NTPC యాజమాన్యం. ఈ రోజు యాజమాన్యం చేసిన తప్పుకు నేను బలైపోతాను సార్. నేను నాలాంటి గీత కార్మికులు, నాలాంటి గీత కార్మిక కుటుంబాలు, నిరుద్యోగ యువత ఎలా భయపడుతూ బతుకుతున్న రోజులు సార్. ఈ రోజు భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాస్తుంది సార్. సార్, దేశం అభివృద్ధి చెందడం అంటే రంగుల గోడలు, అద్దాల మెడలు కాదు సార్. పౌరు నైతిక అభివృద్ధి అన్నారు. ఏది ఆ నైతిక అభివృద్ధి? ఆ నైతిక అభివృద్ధి ఎక్కడుంది? ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలే పాలించుకునే ప్రజాస్వామ్యంలో ప్రజలకు హక్కు లేక ఖాళీ కుర్చీలు కనబడుతున్నాయి సార్. ఖాళీ కుర్చీలు కనబడుతున్నాయి. ఇదే ఎవరి తప్పిదం? ఇది ఎవరి తప్పిదం సార్? ప్రజల చేత, ప్రజల చేత నడిపించుకుంటే ప్రజా ధనంతో మీరు జీతాలు తీసుకుంటున్నారు ప్రజా నాయకులు సార్. సార్, నేను వైలెన్స్ చేస్తున్నాను సార్. నా ఆవేదన, నా కడుపులో నుంచి వచ్చే ఆవేదనలు నాకు అవకాశం రాక, నాకు అవకాశం రాక, అవకాశం లేక కడుపులు నింపుకోవడానికి కేవలం నా జేబులు నింపడానికి సామాన్యులు కావాల్సింది సార్. చేతి నిండా పని కావాలి, కడుపు నిండా తిండి కావాలి, కంటి నిండా నిద్ర గారు కొంచెం గుర్తించండి సార్. ప్రభావిత ప్రాంతాలు ఈ రోజు 1979లో మొరార్జీ దేశాయ్ గారు ఇక్కడ స్టోన్ మైల్ స్టోన్ వేసారు సార్. 1983లో స్టార్ట్ అయింది సార్. ఇక్కడ కంపెనీ దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందింది సార్. మా బతుకులు అభివృద్ధి చెందలేదు సార్. ఒక్క గ్రామం కూడా ఇలా అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది సార్. ఒక బడి మంచిగా లేదు, ఓ ప్రభుత్వ పాఠశాల మంచిగా లేదు సార్. దయచేసి సార్ అర్థం చేసుకోండి సార్.
ఏం చేస్తావు? ఏం చేస్తావు నువ్వు చెప్పు. తీసుకో. లేకపోతే అరే మంచిగా చెప్పాడు, నమస్కారం చెప్పినాం. మీరే చెప్పారు కదా, మీరే చెప్పారు కదా.
నేను మాట్లాడతాను.
అరే తప్పు చేస్తే మాట్లాడాలి, ఏమన్నా తప్పు మాట్లాడతాను అలా? మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? చదువుకునే మాట్లాడుతున్నాను. ఏ నేను వెనకెళ్తా, వెనకెళ్తాను. మాట్లాడుతున్నా? ఏం మాట్లాడలేదు? ఏం తప్పు మాట్లాడి, ఏం తప్పు మాట్లాడి చెప్పండి.
ఎమ్మెల్యే పట్టుకొని ఏం మాట్లాడుతున్నారు?
ఏం మాట్లాడి, ఏం తప్పు మాట్లాడి చెప్పండి.
బీఆర్ఎస్ గవర్నమెంట్ అనుకుంటున్నావా? కాంగ్రెస్ ఇక్కడ ఎమ్మెల్యే రాదు సార్.
Sir, sir, please sir, sir, రాండి సార్, ఇటు. Sir, sir.
ఆయన ఎవడు మాట్లాడాలి? ఆయన ఎవడు మాట్లాడాలి? తప్పని డైఫై చెప్పి ఇప్పుడు
స్లిప్ ఇవ్వడం జరిగింది. కొన్ని వందల మంది కూడా మాకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. తర్వాత
ప్రజాభిప్రాయ సేకరణ కలెక్టర్ గారికి నేను చెప్తా ఉన్నా, ఈ ప్రాంత శాసనసభ్యుడిని నేను, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా హక్కును చేసుకొని అభిమానంతో అవకాశం ఇస్తే ఈరోజు మేము ప్రజా పక్షాన, ప్రజల పక్షాన ప్రజా సమస్యలు తెలపడానికి వస్తా ఉంటే ఇవాళ పోలీస్ అధికారి ఒక ప్రత్యేకంగా ఒక అధికారి దురుసుగా ప్రవర్తించడం ఇది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం రామగుండం ప్రజల పక్షాన. కలెక్టర్ గారు, ఇది తప్పకుండా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా, దీని మీద తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తున్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. సుమారుగా నాతో పాటు కొంత వందల మంది ఈ ప్రాంతంలో ప్రభావితం ఉన్న వాళ్ళు వచ్చినారు. మీడియా సాక్షిగా మేము చాలా మంది వచ్చాం, వెహికల్స్ ఉన్నాయి, అక్కడ వెహికల్స్ పెట్టి వస్తామంటే దురుసుగా మాట్లాడడం తీవ్రమైనటువంటి పరిణామం అనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు చాలా మంది రాకుండా చేసే ప్రయత్నం చేసేదాన్ని కూడా నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఇది ప్రజాభిప్రాయ సేకరణ. ఎవరైనా బెదిరిస్తేనో ఈ యొక్క ఇండస్ట్రీని రానియకుండా అడ్డుపడతామని చెప్తేనేమో భయభ్రాంతులకు గురి చేస్తే వాళ్ళని అడ్డుకోవడం సబాబు. కానీ అభిప్రాయం చెప్పే వాళ్ళు మాత్రం ఇండస్ట్రీని సహకరిస్తూ తన అభిప్రాయం చెప్పడానికి వచ్చే వాళ్ళని కూడా ఆపడం అనేది ఇది సరైనది కాదని చెప్పి నా భావన. దీనిపై కలెక్టర్ గారు సరైనటువంటి చర్య, కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను ముందుగా కోరుతాను. ఇకపోతే మీడియా మిత్రుల ద్వారా, ఇక్కడ ఉన్నటువంటి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ మీ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి నేను ఇచ్చే సమాచారం మీరు తప్పకుండా చేరవేస్తారని నేను భావిస్తా ఉన్నాను.
కలెక్టర్ గారు, మేము రామగుండం ప్రజలు. ఈరోజు 50 సంవత్సరాల క్రితం మొరార్జీ దేశాయ్ గారు ప్రధానమంత్రిగా ఈ ప్రాంతానికి వచ్చి ప్రారంభించినప్పుడు మాకంత వయసులో చిన్న వాళ్ళు ఉండొచ్చు, 2-3 సంవత్సరాల వాళ్ళు ఉండొచ్చు, అవగాహన కూడా లేదు. కానీ తర్వాత కాలంలో విన్నాం, ఈ ప్రాంతంలో కొన్ని వేల ఎకరాలు, సుమారుగా 15,000 16,000 ఎకరాల భూమిని ఈ ప్రాంతం వాళ్ళు దేశానికి వెలుగునివ్వడానికి స్వచ్ఛందంగా త్యాగం చేసి NTPC నిర్మాణానికి సహకరించినారు. ఏ ఒక్క రోజు కూడా అడ్డు పడలేదు, ఇబ్బందులు కలిగియలేదు. మా భూములు NTPC కట్టడానికి లేబర్గా పనిచేస్తూ అనేక మంది ప్రాణాలు అసురు పోసినారు. నాకు తెలిసి ఆ కట్టే సమయంలో మేము చిన్నగా ఉన్నప్పుడే నా ఇంటి, మా ఊర్లో ఉన్నటువంటి ఇంటి ప్రాంతాల్లో, నా పల్లెల్లో చాలామంది కూలీలకు పోయి చిమ్నీ కట్టేటప్పుడు దాదాపు అన్ని వందల ఫీట్లు ఉన్నటువంటి చిమ్నీ మీదకి పడి ప్రాణాలు పోయినటువంటి సంఘటనలు ఉన్నాయి. ఇండస్ట్రీలో పైకెళ్ళి కింద పడి ప్రాణాలు పోయినటువంటి సంఘటనలు ఇప్పటికి ఉన్నాయి. వారి అందరి యొక్క త్యాగాలకు మా ఈరోజు NTPC స్థాపించుకొని దేశానికి వెలుగునిస్తా ఉన్నాం. NTPC ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో ఏదో చేస్తున్నాం, మేము అన్ని చేస్తున్నామని చెప్తారు సార్. మీరే కలెక్టర్గా అడగండి సార్, వాళ్ళు ఏది చెప్పినా మేము చేసినాం, మేము చేసినాం, మేము చేసినామంటారు సార్. చేసినాం అనేది శూన్యం. ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఒకటి NTPCలో పెద్ద ఎత్తున ఒక ప్రాంతంలో ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో నిరుద్యోగులైన చదువుకున్న వారికి టెక్నికల్గా ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి ఒక కార్యాచరణలో వాళ్ళకు స్కిల్ నేర్పించి ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను పెట్టాలని నేను NTPCని డిమాండ్ చేస్తున్నా. దాంతోపాటు నేను మరొక్కసారి ప్రజల పక్షాన, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన NTPC అధికారులు మా దగ్గర నుంచి వచ్చే వారికి గౌరవం ఇచ్చి మాట్లాడండి, గౌరవించండి, పనులు చేయండి, మా ప్రాణాలను కాపాడండి, ఆరోగ్యాన్ని కాపాడండి, మాకు ఉద్యోగ కల్పన చేయండి. మా ప్రాంతాలు అన్ని ప్రాంతాల్లో మాకు మేము మీ ఏ పనికి అడ్డు రావట్లే, అడ్డు జరగలే ఇన్ని రోజు. మాట అంటే ఇక్కడ హెచ్ఆర్ అని, హెచ్ఆర్ అంటే పోతే ఇక్కడ చీఫ్ అని, చీఫ్ పోతే ఈడీ అని, ఈడీ పోతే ఢిల్లీ అని దాటేసే కార్యక్రమం చేయకుండా రామగుండం ప్రజలకి మంచి చేసే మేము డిమాండ్ చేసే మా సొంత పనులకి ఒక ఉద్యోగం కావాలనో, ఓ కాంట్రాక్ట్ కావాలనో, ఒకరికి లాభం చేయాలనో అడగట్లే. ఈ ప్రాంతానికి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరాశ్రయులకి, బాధితులకి, ల్యాండ్ పోయిన వాళ్ళకి ఉద్యోగావకాశాలు, ఎవరైతే ల్యాండ్ పోయి ఇప్పటి వరకు ఉద్యోగాలు రాక వయసు అయిపోయిందో వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు, చెట్ల మీద నీళ్ళ మీద చేపలు పెట్టుకుని ఆధారపడే వాళ్లకు ఆ పని చేసుకునేటువంటి కార్యక్రమం, ఇవన్నీ కూడా చెయ్యనివ్వాలి, చెయ్యాలి అని చెప్తూ ఈరోజు పోయిన ప్రభుత్వం దీన్ని వద్దు అని జార విడుచుకున్నా ఇది మనకు వచ్చిన హక్కు. రాష్ట్ర ప్రజలు, ఈ ప్రాంత ప్రజల కోరిక మేరకు ఇలా మెప్పించి ఒప్పించి ఈరోజు ఈ యొక్క 3x800 రామగుండంలో పెట్టాలి, ఇదొక పవర్ హబ్గా కావాలి, కొన్ని వేల మందికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉపాధి కలగాలి, రామగుండం నగరం నగరంగా మారాలి అని ఈరోజు రూఢాగా చేయాలని ఆలోచనతో ముందుకు పోతూ మేము ఈరోజు ఇది తీసుకొచ్చుకున్నాం. దీన్ని NTPC అధికారులు మీ యొక్క మా దయతోటో మా భిక్షతోటో వచ్చిన ఆలోచన ధోరణి మానేసి ఇది తెలంగాణ ప్రభుత్వం తెచ్చుకున్న హక్కుగా ఈ ప్రాంతాల ప్రజలు త్యాగాలు చేసి భూములు, గాలి, నీరు, ప్రాణాలు అన్ని త్యాగం చేసి ఈరోజు ఇండస్ట్రీ నడపడానికి మా కాంట్రాక్ట్ కార్మికుల రక్తాన్ని చెమటగా మార్చి పనిచేస్తున్న దానికి బదులుగా మర్యాదతో పాటు ప్రతి ఒక్క డిమాండ్ ఈరోజు రాతపూర్వకంగా కలెక్టర్ గారు మా ప్రజలకు చేసి చూపించాలని కోరుతూ, ఎవరైతే పొల్యూషన్ సంబంధించిన అధికారులు ఉన్నారో ఈరోజు ఒక్కరోజే మాట్లాడడం కాదు, ఈ రోజు నుంచి మీ వెంబడి నేను పడతా రామగుండం ప్రజల పక్షాన. ఎక్కడ ఏ చిన్నగా వచ్చినా మీకు సంబంధించిన ఎంత పెద్ద అధికారి దగ్గరికైనా కేంద్రం దగ్గరికైనా వెళ్ళి ఏ మాత్రం నిర్లక్ష్యం వహించినా మీపై కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునే విధంగా ప్రణాళికతో ముందుకు పోతాం. ఏం తగ్గినా ఎక్కడ చేసినా మేము పోరాటం చేసి సాధించుకుంటాం. గతం ఏం జరిగిందో తెలియదు, కానీ భవిష్యత్తు మాత్రం పోరాటాలకి సిద్ధంగా ఉంటాం. అదే మాదిరిగా NTPC ఇక్కడ బ్రహ్మాండంగా 3x800 కట్టాలి, రావాలి. ఈ ప్రాంతంలో చేసే ప్రతి ఒక్క పనికి మేము రామగుండం ప్రజలందరం కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తాం అని తెలియజేస్తూ మాకు అవకాశం ఇచ్చి మాకు ఈ మాట్లాడే ప్రజల పక్షాన మాట్లాడే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు.
మాట్లాడతారు విద్వాంసులు, మహామేధావులు, ఉష్ణ గతిక భౌతిక శాస్త్ర నియమాలని తెలిసిన వాళ్ళు, ఎంత స్టీమ్ ఎంత బొగ్గు కాల్స్తే వస్తుంది, ఇవన్నీ తప్పు లెక్కలు. అల్ట్రా సూపర్ క్రిటికల్ అన్నారు. అల్ట్రా సూపర్ క్రిటికల్లో ఎంత రావాలి? 42 రావాలి, వస్తుందా? ఎందుకంత బూడిద కుప్పలు అవుతున్నాయి? బూడిద జీరో జీరో బూడిద అని చెప్పారు, బూడిద రాదన్నారు. రానప్పుడు మంచినీళ్ళ చెరువులో బూడిద చెరువు చేశారు. మరి బూడిద రానప్పుడు అది ఎందుకు చేశారు? 1000 కోట్ల రూపాయల బూడిద అమ్ముకుంటున్నారు, పనికిరాని బూడిదని. NTPC మా సింగరేణి మైన్స్లో పొయ్యనివ్వడానికి మాకు డబ్బులు ఇవ్వాలి, లేకుంటే మేము మీకు సప్లై బంద్ చేస్తామని సింగరేణికి బూడిద సప్లై బంద్ చేశారు. ఆ బూడిద పోతే మంచిదా ఉంటే మంచిదా మీరే చెప్పాలి పెద్దవాళ్ళు, జిల్లా పాలకులు, చాలా విషయాలు తెలిసిన వాళ్ళు. బూడిద బదులుగా వాళ్ళు అంతకుముందు ఏం పోస్తుండే వాళ్ళంటే ఉసుక పోసేవాళ్ళు. హైదరాబాద్లో ఉసుక రేటు ఎక్కువ ఉందా, బొగ్గు రేటు ఎక్కువ ఉందా? బొగ్గు కన్నా ఉసుక రేటు ఎక్కువ ఉంది. అరే పిచ్చోళ్ళ మంచోళ్ళ, మీరు బొగ్గు పోస్తారా? బొగ్గు జాగా లోపల మీరు ఉసుక పోయకుండా బూడిద పోయాలని ఉసుక ఎట్లా పోస్తున్నారు భయ్, దానికన్నా విలువైంది అని చెప్పి కోర్టు అన్న తర్వాత మేము మాలాంటి వాళ్ళు అడిగితే వినలేదు, కోర్టు చెప్పిన తర్వాత విన్నారు. మీరు ఒకవేళ వినకుంటే మేము తప్పకుండా కోర్టుకు వెళ్తాం కదా, న్యాయస్థానం ఉంది, మీరు న్యాయస్థానం కదా చేయరు కదా అని చెప్పుకోవడానికి వచ్చాం. దయచేసి అనుమతిస్తే మాట్లాడతాను, వద్దంటే మీరు చదువుకుంటా అంటే ఇది నా ప్రకటన కింద అంగీకరిస్తా అంటే నేను ఇప్పుడే డ్రాప్ అవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. దయచేసి మాట్లాడడానికి అవకాశం ఇస్తేనే మాట్లాడతాను, ఒత్తిడి చేయడం లేదు నేను.
PM10 1.14, SO2 3.29, NO2 13.29. New Delhi పర్యావరణ ప్రభావ మూల్యాంకనం మరియు EIA నివేదికను తయారు చేయడానికై ఉత్తర్వు నంబర్ J 13012/112 2010.
దగ్గర ఉన్న ఆఫీసర్స్ సార్.